హాయ్ అండి, నమస్తే అందరికీ. మీ ముందుకి 100 గజాలలో మంచిగా ప్లానింగ్ చేసి చక్కగా అందంగా కట్టినటువంటి ఒక డూప్లెక్స్ హౌస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, హౌస్ మొత్తం చూపిస్తాను. అలాగే ఈ హౌస్కి సంబంధించి ఎక్కడ ఉంది, ఏంటి ప్రైస్ విషయాలు, ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. అలాగే ఈ హౌస్కి సంబంధించి ఫుల్ మొత్తం వివరాలన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ అయితే హౌస్ చూసేద్దాం పదండి. చూస్తున్నారుగా అండి, ఇది వచ్చేసరికి మనకి ఎంట్రన్స్. మనకి ఇది వచ్చేసరికి 100 స్క్వేర్ యార్డ్స్ లో డూప్లెక్స్ హౌస్ అయితే కట్టారు.
Audio Jungle.
ఇక ఈ ర్యాంప్ మనకి మంచిగా పార్కింగ్ టైల్స్ తోటి అయితే మంచిగా ఇచ్చారు. మనకి ఫ్లాట్ ముందు అయితే మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇలాగే ఇక్కడ వచ్చేసరికి మంచిగా ఒక కార్, ఒక బైక్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మంచిగా టైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే మనకి ఇగోండి చూడండి, మంచిగా ఎంట్రన్స్ మెయిన్ డోర్ వచ్చేసి ఇండియన్ టేక్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు మనకి పార్కింగ్ లో. ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా అందంగా వెల్ ప్లానెడ్ డిజైన్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ హాల్ వచ్చేసి మనకి ఇగోండి ఎంత స్పేషియస్ గా ఉంది. మంచిగా టీవీ సెక్షన్ కూడా ఇక్కడ ఆపోజిట్ లో మనకి టీవీ సెక్షన్, టీవీ పాయింట్ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి సోఫా సెట్లు, టీపా ఎవ్రీథింగ్ అంతా పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి కింద వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, పైన వచ్చేసరికి మనకి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ single bedroom with attached bathroom తోటి అయితే మనకి ప్రొవైడ్ చేశారు. ఇంకా ఆపోజిట్ లో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మంచిగా మనకి నార్త్ ఫేస్ డోర్ కూడా ఇచ్చారు. మనకి ఇక్కడ మంచిగా స్పేషియస్ గా మనకి ఖాళీ స్పేస్ కూడా ఉంది. మంచిగా బోర్ వాటర్ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. అలాగే కరెంట్, ఎవ్రీథింగ్ ఆల్ ఫెసిలిటీస్ మంచిగా డెవలప్ అయినటువంటి మంచి లొకేషన్ లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక చూస్తున్నారు కండి, కిచెన్ విత్ సెల్ఫుల తోటి మంచిగా ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచిగా మంచి డిజైన్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మనకు వచ్చేసరికి పైన ఫాల్ సీలింగ్ తో కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి నార్త్ డోరు. మనం పైన ఉన్నటువంటి డూప్లెక్స్ లో మనకి పైకి వెళ్ళేటువంటి మెట్లు అయితే ఇక్కడైతే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా, మంచి స్టీల్ రైలింగ్ తోటి మంచిగా గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక పైకి వెళ్ళి మనం పైన ఉన్నటువంటి హౌస్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, మనం పైన ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారుగా, మంచిగా డిజైన్ చేసి మంచిగా డబుల్ కోటింగ్ పెయింట్ తోటి మనకి క్వాలిటీ తోటి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి పైకి రాగానే లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి మనకి ఇక్కడ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఇక్కడ వచ్చేసి చూస్తున్నారుగా, బెడ్రూమ్ లో కూడా మంచి కలర్స్ తోటి డిజైన్ చేసి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఇక్కడికి వచ్చేసరికి మనకి మంచి క్వాలిటీ డోర్స్ అయితే మెయింటైన్ చేశారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. విత్ హ్యాండ్ వాష్ తో సహా మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక సెకండ్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం పదండి. హౌస్ కి వెంటిలేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కానీ ఇక్కడ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ లో మనకి మంచిగా యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ ఎల్ఈడి హౌస్ మొత్తం ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి మంచి డోర్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేశారు. ఇది వచ్చేసరికి ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చూస్తున్నారు కండి, చాలా మంచిగా కలర్స్ డిజైన్ చేసి మంచిగా వాల్స్ కి మంచిగా పెయింటింగ్ చేసి డిజైన్ చేశారు. దీనికి కూడా ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ ఏంటంటే స్పెషల్ గా ఈ బెడ్రూమ్ కి వచ్చేసి మనకి బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. మంచిగా హ్యాపీగా ఈవినింగ్ టైంలో ఏదైనా కూర్చొని కోసం ప్రశాంతంగా ఉండడానికి ఉపయోగపడేలాగా మంచిగా వెల్ డిజైన్ తో చేశారు. 100 స్క్వేర్ యార్డ్స్ లో చాలా అంటే చాలా అందంగా డిజైన్ చేసి కట్టినటువంటి హౌస్ అండి ఇది. చూసారుగా హౌస్ మొత్తం. ఇక ఈ హౌస్ ఎక్కడుంది, ప్రైస్ విషయాలు, ఇంకా ఇతర వివరాలన్నీ క్లియర్ గా తెలుసుకుందాం పదండి. చూసారుగా అండి, హౌస్ మొత్తం 100 స్క్వేర్ యార్డ్స్ లో మంచి చక్కటి ప్లానింగ్ తోటి మనకి డూప్లెక్స్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి నాదర్గుల్ ఎంవిఎస్ఆర్ కాలేజ్కి అతి దగ్గరలో, అలాగే మనకి ఎయిర్పోర్ట్ కి కేవలం ఒక 11 కిలోమీటర్స్ దూరంలో, అలాగే ఇక్కడ నుండి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి కేవలం ఒక 6.5 కిలోమీటర్స్ దూరంలోనే ఈ హౌస్ నుంచి అయితే ఉన్నాయి. ఇంకా మంచి మంచి ఇతర ప్రైమ్ లొకేషన్స్ కూడా మనకి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ హౌస్ వచ్చేసి బాలాపూర్ మండలం నాదర్గుల్ విలేజ్ లో మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీ కింద ఈ హౌస్ అయితే ఉంది. ఈ హౌస్ కి వచ్చేసి మనకి up to 90% bank loan facility కూడా ఉంటుంది. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి 76 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఇది నెగోషియబుల్ ఉంటుంది. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు ఎవరి దగ్గర నుండి సర్వీస్ ఛార్జెస్ ఎలాంటి కమిషన్స్ తీసుకోబడవు. డైరెక్ట్ గా మీరు ఓనర్ టు కాంటాక్ట్ అవ్వచ్చు. వారు మీకు వాట్సాప్ లో మెసేజ్ చేసిన డీటెయిల్స్ అన్ని ఫార్వర్డ్ చేస్తారు. డైరెక్ట్ హౌస్ లొకేషన్ అయితే షేర్ చేస్తారు. హౌస్ చూసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఇక ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మనం పెట్టిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు త్వరగా మీకు రీచ్ అవుతుంటాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.